అందరికీ నమస్కారం. ఇక్కడికి వచ్చినందుకు మీ అందరికీ. నేను బంటి వైఫ్ని. నాకు ఏం కావాలని నేను కోరుకుంటున్నా అంటే, బంటికి అలా జరిగినందుకు వాళ్ళకు కూడా ఖచ్చితంగా శిక్ష పడాలి. వాళ్ళు బయటకు వస్తే మాత్రం ఇంకా బాగుండదు, మాకు కూడా ప్రాణహాని ఉంది. వాళ్ళు బయటకు వస్తే వాళ్ళని ఎలాగైనా శిక్షించాలి. కోర్టు నుంచి మాకు ఏది వచ్చినా కూడా వాళ్ళకు ఉరి శిక్షణ లేకుంటే లైఫ్ టైం వేస్తారా, ఆ రెండిట్లో మాకు ఏదో ఒకటి కావాలి. ఫాస్ట్ ట్రాక్ కోర్టు ఏర్పాటు చేయాలి అతి తొందరగా. లేకుంటే మాత్రం అమరణ నిరాహార దీక్ష నేను తీస్తాను. ఇంకా చాలామంది నేను నేమ్స్ చెప్పిన పోలీస్ వాళ్ళకి ఇంకా వాళ్ళ నుంచి ఎలాంటి స్పందన నాకు లేదు. అసలు ఏం జరుగుతుంది, ఏం చేస్తుర్రు అనేది కూడా నాకు ఇప్పటివరకు చెప్పలేదు పోలీస్ వాళ్ళు. సరే ఇక్కడ ఇవాళ ఇది చేస్తున్నాము, ఇక్కడ ఈయనను పట్టుకున్నాము, ఫస్ట్ నుంచి అయినా సరే అసలు ఇప్పటివరకు మాతోనే ఏ మాట చెప్పలే పోలీస్ వాళ్ళు. అంత లైట్ ఎందుకు తీసుకుంటారు? ఒక మనిషిని చంపడం అంటే ఎంత ఇదా వాళ్ళకి? సరే వాళ్ళ ఇంట్లో వాళ్ళకి జరిగితే వాళ్ళు కూడా ఇట్లనే ఊరుకుంటారా? ఊరుకోరు కదా. ఇది కూడా ఒక మీ అబ్బాయో మీ కొడుకో ఎవరో అనుకొని కూడా కొంచెం సాయం చేయాలి ఎవరైనా సరే, పోలీస్ వాళ్ళైనా సరే అని చెప్పి నేను అనుకుంటున్నాను.
26 జనవరి నాడు నా కొడుకును నమ్మించి 5 గంటలకు ఇంటికి తీసుకెళ్ళినారు. 9 10 గంటల వరకు మా కోడలు అతని కొరకు వెయిట్ చేసినా రాలేదు. అతన్ని ఆల్రెడీ 9 గంటలకే చంపినారు. చంపి అక్కడిక్కడ తిరిగి నల్గొండకి వెళ్ళి అక్కడ పడేయడానికి వీలు పడకుండా తీసుకొచ్చి ఆ పిల్లలు మళ్ళీ కాలువ దగ్గర పడేసిండ్రు. నా డిమాండ్ ఏంటంటే ఎమ్మటే సిట్టింగ్ జడ్జితోటి విచారణ చేసి ఫాస్ట్ ట్రాక్ కోర్టును ఏర్పాటు చేసి వారికి లైఫ్ లాంగ్లో వాళ్ళు బయటికి రాకుండా వారికి శిక్ష వేయాలి. ప్లస్ అమ్మాయి అయితే నేను చదువుకుంటాను, నేను ఉద్యోగం చేయను అని అంటుంది. అయితే నాకు అల్లుడైనా కొడుకైనా నా అల్లుడే ఉన్నాడు కనుక అతనికి ఏదన్నా అతని బీఎస్సీ బీఈడి ఎంఎస్సీ బీఈడి చేసిండు, అతనికి గవర్నమెంట్ ద్వారా ఏదైనా ఒక ఉద్యోగం కల్పిస్తే నన్నే కానీ నా కోడల్నే కానీ అన్ని విధాలుగా చూసుకోవడానికి అతను సిద్ధంగా ఉన్నాడు. దయచేసి వచ్చిన మీకు అందరికీ నా వందనాలు. ఇది ఎంత దుర్మార్గం అంటే అందులో 26 జనవరి నాడు ఈ పని చేసిండ్రంటే మీరు ఎంత క్రూరంగా వాళ్ళు ప్రయత్నించినారు. వాళ్ళమ్మ కూడా రాయబారం పెడుతూ మా ఇంటికి వస్తూ పిల్లగాడు ఎక్కడెక్కడ తిరుగుతుండు, ఏం చేస్తుండు అనే ఇంటిమేషన్లు అన్నీ వాళ్ళ ఇంట్లో చెప్పింది. దాని ప్రకారంగానే వాళ్ళు ఫాలో అయినరు. 3 సార్లు నా కొడుకు తప్పించుకున్నాడు. నాలుగోసారి నాడు ఇక ఒక ఇద్దరు ముగ్గురు ఉంటే మాత్రం నా కొడుకు కొట్టి తప్పించుకునేవాడు. మినిమం 15 మందికి ఎబో ఉన్నారు కానీ తక్కువ అయితే లేరు. కాలేజీలు కట్టేసిండ్రు. నా కొడుకును ముఖం మీద రాళ్ళతోటి కొట్టి మళ్ళీ వాళ్ళ నానమ్మ దగ్గర తీసుకెళ్తే వాళ్ళ నానమ్మ కూడా ఈ బీరుజాలు ఊడిపెట్టి కాలుతోటి 2 సార్లు 3 సార్లు తన్నిదంట. ఎంత క్రూరంగా ఒక తల్లి మరి ఇంట్లో జరుగుతున్నటువంటి విషయాలను గమనించి, ప్లస్ అమ్మ మరి మీరు ఇక్కడ ఉండకండి, మరి నేను ఈ ప్లాన్ చేస్తున్నారు, మీరు ఎటన్నా దూరం వెళ్ళిపోమ్మని చెప్పే తల్లిని నేను చూసినాను. కానీ తల్లి అన్ని ఇంటిమేషన్లు ఇచ్చి చివరికి నా కొడుకుని లేకుండా చేసిండ్రు. దీనికి గవర్నమెంట్ వాళ్ళే కానీ, కలెక్టరే కానీ, ఆర్డీఓ గారే కానీ, ఎంఆర్ఓ గారు కానీ సరైన న్యాయం కనుక చేయకపోతే కలెక్టర్ ఆఫీస్ ముందు నేను నిరాహార దీక్ష చేయడానికి నేను సిద్ధంగా ఉంటాను.
నా పేరు శ్రీదేవి. నేను చైతన్య మహిళా సంఘం రాష్ట్ర కో కన్వీనర్. 26వ తారీఖున కృష్ణని అంటే బంటిని చంపి 9 గంటలకల్లా చంపి సాయంత్రం 6 గంటల వరకు కూడా జీపులో మొత్తం అంతా ఊరంతా తిప్పుతూ ఇగో ఇలా చంపినాము, చూడండి మా చెల్లి ఎవరినైతే ప్రేమించిందో ఆ వ్యక్తిని మేము చంపి ఈ ఊరంతా తిప్పుతున్నాము, ఇట్లా ఎవరికైనా జరిగితే ఇలా ఎవరైనా అమ్మాయి కానీ ఇలా దళితుని కానీ ప్రేమించి పెళ్లి చేసుకుంటే కానీ ఇట్లనే చంపుతామని ఒక హడలెత్తించినటువంటి ఈ మొత్తం కుటుంబ సభ్యులే కానీ, కుల పెద్దలే కానీ, ఈ కులాన్ని ప్రేమించేటటువంటి మనుషులే కానీ ఇదంతా కూడా ఒక దుర్మార్గమైనటువంటి చర్య ఈరోజు ఈ కుటుంబానికి చేశారు. కాబట్టి అసలు ఆ బంటిని మాత్రం వెనక జీప్లో వెనకల ఒక శవాన్ని ఊరేగించుకుంటూ ఊళ్ళో తిప్పడం అనేది ఎంత అసలు మనుషులు కాదు, వాళ్ళు జంతువులు కూడా అన్నా కూడా అది నిజంగా అది చాలా చిన్న చిన్న వాక్యం. ఎంత అమానవీయమైన సంఘటన అంటే అతన్ని నిర్దాక్షిణ్యంగా చంపి ఎంత ఊరేగించడం అనేది చాలా బాధాకరం. ఇది తీవ్రంగా ఖండించాల్సినటువంటి ఎమ్మెల్యే జగదీశ్వర్ రెడ్డి గారు బీఆర్ఎస్ కానీ, కాంగ్రెస్ దామోదర్ రెడ్డి, వట్టెం జానే యాదవ్ గారు కానీ, మాజీ మున్సిపల్ చైర్మన్ పెరుమాళ్ళ అన్నపూర్ణ గారు కూడా ఇంతవరకు రాలేదు. అలాగే పటేల్ రమేష్ రెడ్డి, తర్వాత సంగినేని వెంకటేశ్వర రెడ్డి గారు బీజేపీ, వీళ్ళంతా కూడా వచ్చి ఈ కుటుంబానికి అండగా ఉండాల్సినటువంటి రాజకీయ నాయకులు ఈ రోజు వరకు ఒక్కరు కూడా రాకుండా కనీసం స్థానిక ఎమ్మెల్యే మాజీ మున్సిపల్ చైర్మన్ ఆమె కూడా మాల అన్నపూర్ణ గారు కనీసం ఆ కుటుంబానికి ఆమెకి అండగా ఉండాల్సినటువంటి ఒక మనిషి మానవీయ విలువలు మర్చిపోయి ఈరోజు రాజకీయ నాయకులు ఎవ్వరు కూడా ఈ కుటుంబం గడప తొక్కకుండా కిక్కురు మనకుండా ఉండడం అనేది సిగ్గుచేటు. ప్రజలందరూ గమనిస్తున్నారు వీళ్ళ సంగతి అంతా కూడా. ప్రజలే వాళ్ళకి సమాధానం చెప్తారు. మేము డిమాండ్ చేస్తున్నాం ప్రభుత్వానికి ఒకటే, అది ఏ పార్టీ అయినా ఏ రాజకీయ నాయకులైనా కూడా ఇలాంటి విషయాలన్నీ ఖచ్చితంగా ఖండించాల్సింది. మనుషుల్ని మనుషుల్ని చంపుకునేటువంటి సమాజం ఇది కాదు, ఇది ఎవరు కూడా కోరుకునేది కాదు. మేము మనుషుల్ని ప్రేమించేటువంటి సమాజం కాబట్టి ఇదంతా అందరూ కూడా ఖండించాల్సింది. ఆ భార్గవికి అన్ని పార్టీలు కూడా సపోర్ట్ ఉండాలని చెప్పి మేము విజ్ఞప్తి చేస్తున్నాము, ప్రభుత్వానికి డిమాండ్ కూడా చేస్తున్నాము.
ఈ నువ్వు చెప్తున్నటువంటి డిమాండ్స్ అంటే వాళ్ళని ఫాస్ట్ ట్రాక్ కోర్టు ద్వారా శిక్ష పడాలి.
అవును.
తర్వాత వాళ్ళు బయటకు వస్తే కానీ నీకు మామకి కూడా ప్రాణహాని ఉంది ఖచ్చితంగా.
ప్రాణహాని.
అంతేకాకుండా నీకు ఉపాధి అనేది కావాలి. ఎందుకంటే మామయ్యని చూసుకోవడానికి ఉపాధి కావాలి. ఆ కుటుంబానికి కూడా, అంటే నీకు కాకుండా ఆ కుటుంబానికి కూడా ఆర్థికంగా అన్ని సహకారం అందించాలనేది ప్రధానమైన డిమాండు. అంతేకాకుండా నువ్వు చెప్తున్నావు ఫ్రెండ్స్ ఇంకా ఉన్నారు, వాళ్ళని కూడా అరెస్ట్ చేయాలి, నమ్మక ద్రోహం చేసే తనని ఇలాగా చేశారనేది నువ్వు చెప్తున్నావు. కాబట్టి అది కూడా ప్రధానమైన డిమాండ్, వాళ్ళని కూడా అరెస్ట్ చేయాలనేది మనం ఖచ్చితంగా చెప్దాము. అంతేకాకుండా మొత్తంగా దళితుల మీద జరుగుతున్నటువంటి దాడులు చాలా అమానుషం. ఈ బ్రాహ్మణీయ భావజాలంగా ఇది కేవలం కుటుంబంలో జరిగినటువంటి హత్య మాత్రమే కాదు, ఇది ఎట్లా అంటే కుల పెద్దలు అంటే ఈ కులంలో ఉన్నటువంటి పిల్ల వేరే పక్కల ఎట్లా పడుకుంటుంది అనేటువంటి ఒక అహంకారమైనటువంటి మాటలు, రెచ్చగొట్టే మాటలు సమాజంలో అంతటా కూడా విస్తరణ జరుగుతుంది. అది ఫేస్బుక్లో, వాట్సాప్లో అట్లా విస్తరణ జరిగి మన పిల్ల అట్లా దళితుడి దగ్గరికి ఎట్లా పోతుంది అని ఒక రెచ్చగొట్టేటటువంటి సంస్కృతి బాగా విస్తరణ జరుగుతుంది. కాబట్టి దీన్ని అందరం కూడా ఖండించాల్సింది. ఎందుకంటే రాజ్యాంగంలో ఒక ఆడపిల్ల తనకి తను ప్రేమించి పెళ్లి చేసుకొని తన పార్ట్నర్ని ఎంచుకునే హక్కు రాజ్యాంగం కల్పించింది, అది స్త్రీ పురుషులిద్దరికీ కూడా. కాబట్టి తన హక్కుగానే తను మేజర్ అయిన తర్వాతనే తను పెళ్లి చేసుకుంది. ఇందులో ఎక్కడా కూడా ఆమె ఏమి దొంగ పనులు చేయలేదు, దోపిడీలు చేయలేదు, వేరే రాజకీయమైనటువంటి నేరాలు చేయలేదు, ఏం చేయలేదు. ఆమె ప్రేమించి పెళ్లి చేసుకుని తన భర్తతో కాపురం చేస్తుంది. ఇది పెద్ద నేరం కాదు. సరే, వాళ్ళకి ఇష్టం లేకపోతే దూరం ఉండాలి, అంతేగాని ఇట్లా ఇంత అమానుషంగా చంపడము అనేది ఎంత అంటే అది ఇది అంటే మనం ఒక జంతువు సమాజంలో ఉన్నామా, పశు సమాజంలో ఉన్నామా అనేది మాకే అనిపిస్తుంది ఇప్పటికీ. అంటే ఈ 20వ శతాబ్దంలో ఇంకా అట్లాంటి దళితుల మీద దాడులు అనేవి చాలా అమానుషం. చైతన్య మహిళా సంఘంగా మేము ఖండిస్తున్నాము. ఖచ్చితంగా భార్గవి కోరుతుంది ఏంటంటే వాళ్ళ ఇంకా ఫ్రెండ్స్ ఉన్నారు, వాళ్ళని అరెస్ట్ చేయాలి, తర్వాత ఆమెకి ఉపాధి కల్పించాలి. ఎందుకంటే తన ఫ్యామిలీని చూసుకోవాలి. ఇప్పుడు కృష్ణ మరణించాడు కాబట్టి కృష్ణ స్థానంలో తను ఉండి తన ఆ ఫ్యామిలీని చూసుకోవాలి. అట్లే వాళ్ళ నాన్నగారి పరిస్థితి మనం అందరం చూస్తున్నాము, ఎంత బాధాకరమైనటువంటి, ఒక్కగానొక్క కొడుకు, తల్లి లేని పిల్లని ఎంత అల్లారు ముద్దుకు పెంచుకున్నాడు. అట్లాంటి బిడ్డని చంపడం అనేది ఎంత అమానుషం, ఆయన ఎంత ఇదిలోకి వెళ్ళిపోయినారు. కాబట్టి ఆయనకు కూడా వైద్య సహాయం అందించాలి, ఆర్థికమైన సహాయం అందించాలని చెప్పి మేము చైతన్య మహిళా సంఘంగా డిమాండ్ చేస్తున్నాము. మిగిలిన వాళ్ళని కూడా అరెస్ట్ చేయాలి. ఫాస్ట్ ట్రాక్ కోర్టు ద్వారా వాళ్ళకి వెంటనే శిక్ష పడే విధంగా ప్రభుత్వానికి డిమాండ్ చేస్తున్నాము. అట్లా లేకపోతే మాత్రం ఖచ్చితంగా మేము ఇక్కడ ఒక పెద్ద ఉద్యమమే తీసుకుంటాము. ఈ దళితుల మీద జరుగుతున్నటువంటి దాడులు అనేవి చాలా అమానుషమైనటువంటి చర్యలు. ఇది ప్రభుత్వము ఎందుకు ఊరుకుంటుంది? నిన్న కాక మొన్న ప్రకాశం జిల్లాలో కూడా ఒక అమ్మాయిని తన తండ్రే పీక పిసికి చంపేసిండు. ఆ అమ్మాయి కూడా దళితుడిని ప్రేమించి పెళ్లి చేసుకుంటాను అన్నందుకు కూడా ఆ అమ్మాయిని కూడా పీక పిసికి చంపేసిండ్రు. ఇట్లా మొన్న మిర్యాలగూడలో కూడా ఒక ఎస్టీ అబ్బాయిని చంపేశారు. ఇట్లా 1 by 1 జరుగుతున్నప్పుడు ప్రభుత్వం ఎందుకు స్పందించడం లేదు? దీని మీద ప్రత్యేకమైన చట్టం ఎందుకు తీసుకురావట్లేదు? ఇట్లాంటి దోషుల్ని ఎందుకు విడిచిపెడుతుంది అనేది మేము ప్రశ్నిస్తున్నాము. చైతన్య మహిళా సంఘంగా ఖచ్చితంగా భార్గవికైతే న్యాయం జరగాలి. ఆ అమ్మాయికి న్యాయం జరిగే వరకు ప్రజా సంఘాలుగా, మహిళా సంఘాలుగా మేమంతా కూడా అండ ఉంటాము. ఏదైతే ఆ అమ్మాయి కోరుకుంటుందో అది ప్రభుత్వం అందించాల్సిన బాధ్యత ఆ ప్రభుత్వానికైతే ఉందని మేము అనుకుంటున్నాం. తర్వాత ఇంకోటి ఏంటంటే ఆడపిల్లలు ఎవరు పక్కన పడుకుంటే అది పరువు నష్టంగా భావించేటటువంటి ఆలోచన విధానాలు. అంటే ఆడపిల్లల మానాలే మా పరువులు, ఆ కుటుంబ పరువు. అంటే ఆడపిల్ల మేము చెప్పినట్లు విని మేము అనుకున్నటువంటి కులపోడు వాడు ఎదవైనా దొంగ అయినా లంగ అయినా ఎవడైనా వాడి దగ్గరే ఉండాలి, వాడి దగ్గరే చావాలన్నటువంటి ఒక మనువాద సంస్కృతిని పోషిస్తున్నట్టు ఇప్పుడు సమాజం. ఆ అమ్మాయి ఇష్టపూర్వకంగా ఎవరితోటైనా ఉండొచ్చు అనేది ఎవ్వరికి కూడా అర్థం కావట్లేదు. ఒక మహిళకి చట్ట ప్రకారంగా తనకి ఇష్టమైనటువంటిది పెళ్లి చేసుకోవచ్చు, ప్రేమించవచ్చు, అట్లే తనకి ఇష్టమైనటువంటి పిల్లల్ని కనాలా వద్దా అనే నిర్ణయాధికారం తీసుకునేటటువంటి ఆలోచన విధానాలు మహిళలకు ఉన్నాయి. అది రాజ్యాంగం కల్పించిన హక్కు. కానీ దాన్ని ఎవ్వరు కూడా అర్థం చేసుకోవట్లేదు. మహిళలు అంటే మహిళలు మానాల మీదే వాళ్ళ పరువులు దాగి ఉన్నాయి, వాళ్ళ పరువులు రాసి పెట్టి ఉన్నాయి అన్నట్లు విధంగా కుటుంబ వ్యవస్థ అంతా కూడా మొత్తంగా ఇది ఒక ఏమంటారు ఒక కుట్రపూరితంగా ఇలాంటివన్నీ కూడా జరుగుతున్నాయి. కాబట్టి ఇది చైతన్య మహిళా సంఘంగా అందరం ఖండించాల్సింది, యావత్ మొత్తం భారతదేశమే కూడా ఖండించాల్సి ఈ కుల ఉన్మాదమైన హత్యల్ని ఖండించాల్సింది. కులం లేనటువంటి సమాజాన్ని కోరుకుంటున్నాం మేమంతా కూడా. కులం లేనటువంటి ప్రేమపూర్వమైనటువంటి మనిషిని మనిషి ప్రేమించాల్సినటువంటి సమాజాన్ని మనం అందరం కూడా కోరుకోవాలి. కాబట్టి ఇది ఖచ్చితంగా భార్గవి ఇప్పుడు చెప్పింది ఏంటంటే, నాకు న్యాయం జరగకపోతే నేను నిరాహార దీక్ష కూర్చుంటానని చెప్పింది. ఆమె నిరాహార దీక్షకు కానీ కూర్చుంటే మేమంతా కూడా చైతన్య మహిళా సంఘమే కాదు, మిగిలిన అందరూ కూడా ప్రజా సంఘాలుగా అందరం కూడా ఆమెకు మద్దతు ఇస్తాము. ఆమెకు న్యాయం జరిగేంత వరకు ఆమె పోరాటానికి మేమంతా అండగా ఉంటాము.
ఇప్పుడు ఎట్లా అయిపోయిందంటే, ఇంతకుముందు ప్యార్ కియాతో డర్నా క్యా అని అనుకునేవాళ్ళు. ఇప్పుడు ఎట్లా అయిపోయిందంటే ప్యార్ కియాతో మర్నా క్యా. అంటే ప్రేమిస్తే చాలు హత్యలు చేసేస్తున్నారు, చంపేస్తున్నారు. అంటే ఇవి చాలా సంవత్సరాల నుంచి వేళ్ళూనుకొని ఉన్నటువంటి ఒక నిచ్చెన మెట్ల కుల వ్యవస్థ. అందరూ కూడా బీసీలు, ఎస్సీలు ఉన్నారు, ఉపకులాలు ఉన్నాయి. అందులోనే ఎట్లంటే ఈ కులం కంటే ఇంకో కులం ఎక్కువ అనేటటువంటి ఏదైతే ఉన్నదో దాని మూలంగా మొత్తం హత్యలు జరుగుతున్నాయి. ఈ ప్రేమిస్తే చాలు, ఇంకా కింది కులాల వాళ్ళ మహిళలనైతే మహిళలైనా సరే, పురుషులైనా సరే, అబ్బాయిలనైనా సరే హత్యలు చేసేస్తున్నారు. అయితే దీనికోసం ఏంటంటే వీళ్ళు ఒక బ్రాహ్మణీయ భావజాలం అని తను శ్రీదేవి గారు చెప్పింది కదా, ఎట్లా అంటే మన ఈ కులంలో ఉన్న వాళ్ళు ఈ కులంలోనే పెళ్లి చేసుకోవాలి, ఈ కులంలో వాళ్ళు ఈ కులంలోనే పెళ్లి చేసుకోవాలి, ఇంకో కులం వాళ్ళను చేసుకోకూడదు, ఈ కులం కల్తీ అయిపోతుంది అనేటటువంటి దాంతో ఈ కుల సంఘాల వాళ్ళు కూడా నాయకులు కూడా ఎట్లా అంటే వీళ్ళు ఇష్టపడి పెళ్లి చేసుకుంటే ఇట్లా అరే గా మాలోడే దొరికిండా, గా మాదిగోడే దొరికిండా, ఇట్లా నన్ను కూడా అన్నారు. నేను కూడా ఇంటర్ కాస్ట్ మ్యారేజే చేసుకున్నాను, ఇట్లా మాట్లాడారు అన్నట్టు. ఈ మాటలతోని రెచ్చిపోయి ఇంకా వాళ్ళకు లేనటువంటి ఒక అభిప్రాయాలను కూడా ఒక ఉన్మాదాన్ని రేకెత్తించేటటువంటి కుల దురహంకార ఆ భావజాలం ఇది. వట్టిగున్న వాళ్ళను ఉండనియరు. ఇగో గీడేనట, గీ అమ్మాయేనట, ఫలానా తక్కువ కులము జాతి అంటే కులం వాళ్ళని పెళ్లి చేసుకున్నారని చెప్పేసి పోతుంటే వస్తుంటే వట్టిగా ఉంటే కూడా ఇలాంటి మాటలు మాట్లాడి ఒక దురహంకారాన్ని రెచ్చగొట్టి ఒక ఉన్మాదాన్ని తయారు చేసి ఒక కిరాతకంగా ఎంత అంటే ఒక ప్లాను వేసేసుకొని కుటుంబ సభ్యులందరూ కూడా ఈ బంటి అనేటటువంటి అబ్బాయి, ఆ అబ్బాయి సంబంధించినటువంటి స్నేహితుల ద్వారా ఎవరు చెప్పితే ఈయన బయటకు వస్తాడు, పిలిస్తే అంటే బయటకు వస్తాడు నమ్మించి మోసం చేసి చాలా ఒక గ్రౌండ్ ప్రిపేర్ చేసుకొని పిలిచి చాలా కిరాతకంగానట కళ్ళు ఆ గుట్ట తీసుకెళ్ళి అంటే కొంచెం వీడియోస్లల్లో చెప్తుంటే విన్నాం అన్నట్టు, తల మీద ఛాతి పైన పెద్ద పెద్ద గుండ్లతోని కొట్టి అసలు చెప్పడానికి చెప్తుంటేనే అసలు వినలేనంత దుర్మార్గమైనటువంటి ఒక కిరాతకమైన పాశవికమైనటువంటి హత్య. ఏంటంటే ఏంటి, ఎవరైనా సరే ఇలాంటి పెళ్ళిళ్ళు చేసుకుంటే ఇదే గతి పడుతుంది అని ఎవరన్నా ఇష్టపడేటటువంటి వాళ్ళు కూడా భయపడేటట్టు ఇట్లాంటి జరుగుతూ ఉన్నది. ఇక్కడ రాష్ట్రంలోనే చాలా చోట్ల మొత్తం దేశమంతానే మన భారతదేశంలోనే కుల వ్యవస్థ అనేది ఉన్నది. అందుకోసము ఇప్పుడు ఉన్నటువంటి వాళ్ళంతా కూడా ఏం చేస్తున్నారు, రాజకీయ నాయకులు కానీ ప్రభుత్వం కానీ ఈ కులాలు పోయేటట్టు, ఈ కులాలు నిర్మూలన జరిగేటట్టు ఎవరు కూడా కనీసం మీటింగ్స్ పెట్టి, ఒక గ్రామ సభ పెట్టి, ఒక జిల్లాలో ఒక మొత్తం అవేర్నెస్, ఒక చైతన్య క్యాంపెయిన్లు, అంటే మనం కులాలు కులాలు కులాలని అనుకోవద్దు, మనం ఎవరినైనా పెళ్లి చేసుకోవచ్చు, మీరు ఏ కులం వాళ్ళైనా పెళ్లి చేసుకోవచ్చు, అట్లాంటి ద్వేషం ఉండకూడదు అని చెప్పేసి కుల నిర్మూలన కోసము ఎవరు కూడా కృషి చేయడం లేదు. ఇంకా బ్రాహ్మణులే పూజలు చేయాలి, ఇంకో కులాల వాళ్ళు గుడిలోకి పోవద్దు, ఆ గుడికి మైలైపోతుంది, ఇట్లాంటి ద్వేషాలు పెంచుతున్నారు, యజ్ఞాలు చేస్తున్నారు, యాగాలు చేస్తున్నారు, కుంభమేళాలు చేస్తున్నారు, ఇవన్నీ చేస్తున్నారు. కానీ ఇలాంటి మనుషులను మనిషి ఒక మనిషిగా చూడనటువంటి ఒక కుల వ్యవస్థ నిర్మూలన కోసము ఈ ప్రభుత్వాలు ఏమి కృషి చేయట్లేదు. ఫస్ట్ అది చేయాలి అనేటటువంటిది వాళ్ళు. ఇట్లా ఇప్పుడు జరిగినటువంటి హత్యకు తను భార్గవి నిజంగా <clears throat> తను ఏంటంటే తన జీవితాన్ని, తన సహచరుణ్ణి కోల్పోయింది. కుటుంబం కూడా కుటుంబాన్ని పోషించేటటువంటి వాళ్ళ అబ్బాయిని వాళ్ళు కోల్పోయిండ్రు. నిజంగా తల్లి లేదు అని ఆ చిన్నప్పటి నుంచి, అంటే నిజంగా ఆ అబ్బాయి మీద లేనిపోని <clears throat> నిందలు అవిటిని మోపి ఈ ఒక కేసును చాలా లైట్గా చేయడానికి కోసము ప్రయత్నం చేస్తున్నారు. మీడియా కూడా ఆయన మీద దుష్ప్రచారం చేయడానికి కుట్ర చేస్తున్నది. నేరస్తులతోని చేతులు కలిపి చాలా డబ్బులు కుమ్మరించి, కోట్లు కుమ్మరించి ఈ మొత్తము పోలీస్ అధికారుల దగ్గర నుంచి, ఇక్కడ ప్రభుత్వాల దగ్గర నుంచి, రాజకీయ నాయకుల దగ్గర నుంచి అందరినీ కూడా వాళ్ళు కట్టుకొని ఇక్కడ ఈ శిక్ష పడకుండా దాన్ని వాళ్ళు ప్రయత్నం చేస్తున్నారు. ఇలాంటి కుట్రలను ఇవన్నిటిని వాళ్ళు మనము ఒకవేళ చేయకపోతే ఒక టైం పెట్టాలి. మరి ఎంతవరకు వచ్చింది, అరెస్ట్ చేసిందా, ఏమేమి ఆ కేసులు సెక్షన్స్ పెట్టిండ్రు ఏంటి అనేటటువంటిది మనము కనుక్కొని చేయకపోతే మాత్రము తను <clears throat> మన భార్గవి చాలా ధైర్యంగా ఉన్నది. తను ఏంటంటే నేను ఏ పోరాటానికైనా నిరాహార దీక్షకైనా నేను సిద్ధంగా ఉంటాను, నాకు న్యాయం జరిగే వరకు అని, నేరస్తులకు శిక్ష పడే వరకు అని తను మాట్లాడుతుంది. తను చేసే పోరాటానికి మేమంతా కూడా అండగా ఉండి ఖచ్చితంగా ఇలాంటి హత్యలు జరగకుండా అంటే ఒక మేధావి వర్గాలు అందరినీ కలుపుకొని ఒక కుల నిర్మూలన కోసము ఏం చేయాలి, కులాలు పోవడానికి ఏం చేయాలి అనేటటువంటిది మిగతా సంఘాలను కూడా కలుపుకొని మనము టౌన్ సెంటర్లో కానీ ఆ విలేజ్లో కూడా గ్రామ సభ పెట్టి ఆ ఊర్లో సర్పంచ్ ఎవరున్నారో, ఏ పార్టీ అతను ఉన్నాడో, అంటే ప్రభుత్వం ద్వారానే మీరు ఆ ఊర్లో మరి హత్య జరుగుతుంటే హత్య జరగకూడదని అక్కడ పెట్టాలి కదా, ప్రజలకు తెలియజేయాలి కదా, మూఢ విశ్వాసాలను ఇట్లాంటివి చంపుకోకూడదు అనేటటువంటి ఒక సంస్కృతిని చెప్పాలి కదా. మరి దానికోసం ప్రభుత్వం ఏం చేస్తున్నది, అలాంటివి పెట్టించాలి, ఆ ఊర్లో కూడా మీటింగ్ పెట్టియాలి గవర్నమెంటే అనేటటువంటిది మేము మా సంఘం తరఫున డిమాండ్ చేస్తున్నాం.
అనేది చాలా దురదృష్టకరము. నిజానికి భార్గవికి వాళ్ళ భర్త లేని లోటును ఎవరము పూడ్చలేము. యాక్చువల్గా మనుషులందరూ కూడా సైన్స్ ప్రకారం ఏంది అంటే ఏకకణ జీవి నుండి క్రమక్రమేణా బహుకణ జీవులు, చిన్న చిన్న జంతువులు, పక్షులు, అట్లా మనం ఇప్పటికీ నాగరిక మానవులు ఎదిగిన క్రమంలో మధ్యలో ఎవరి అవసరాలకు వాళ్ళు ఈ కులాలు మతాలు పట్టించి సమాజంలో విభజించి పాలించు అనే విధిగా జరిగింది. సమాజం అంతా కూడా ఎవరు అయితే తెలివి కళ్ళ వాళ్ళు ఉంటారో వాళ్ళ పాలనలోకి వచ్చింది. అయితే ఇప్పుడు మనుషులంతా ఏకకణ జీవుల నుంచి వచ్చినప్పుడు ఈ కులాలు మతాలు అని మనము ఏర్పరచుకున్నవని తెలిసినప్పుడు కూడా సైన్స్ ప్రకారము పాఠాలు బోధించకుండా మనుధర్మశాస్త్రాన్ని పాఠాలలో పెట్టి ఇంకా ప్రజల్ని తప్పుదోవ పట్టించడానికి ప్రయత్నం చేస్తున్నారు. మూఢనమ్మకాలని పెంచి పోషిస్తున్నారు. యాక్చువల్గా ఏంది అంటే మనం ఎదురింట్లోనో పక్కింట్లోనో మనిషి చనిపోతే చాలా రోజుల వరకు కోలుకోము. ఈ భార్గవి ఎప్పుడు కోలుకుంటుంది అనేది వాళ్ళ నాన్న మంచంలో ఉన్నారు, ఇప్పుడు సెలైన్తో ఉన్నారు, షాక్ తిని ఉన్నారు, వాళ్ళ నాన్న ఎప్పుడు కోలుకుంటారు? సరే, ఇప్పుడు ఇంకొక విధంగా చెప్పాల్సి వస్తే ఈ భార్గవి తను ఇష్టపడి చేసుకుంది. ఇష్టపడి చేసుకున్నప్పుడు నచ్చితే ఇంట్లోకి తీసుకోవాలి, లేదు అంటే నీ మనన్ను నువ్వు బతుకు అనాలి. కానీ చంపే హక్కు ఎవరికి ఉన్నది? మనం ఒక జంతువు చనిపోతే, ఒక పక్షి చనిపోతే, ఓ మొక్క ఎండిపోతే ఎంత బాధ అవుతుంది మనకి. ఒక మనిషి చనిపోవడం అనేది మనం ఎలా తీసుకోవాలి? దీనికి ఇప్పుడు ఎట్లా ఉంది అంటే సమాజంలో వీళ్ళు కొంచెము అరే పోనీలే మన బిడ్డే కదా అని అనుకున్నా కూడా ఎగదోసే వాళ్ళు ఎక్కువైపోయినారు. మనువాద భావజాల వ్యాప్తి అనేది బాగా ఎక్కువైపోయింది. ఇప్పుడు ఈ భార్గవికి న్యాయం జరగాలంటే ప్రభుత్వము ఎంతో కఠిన చర్యలు వాళ్ళ మీద ఇమ్మీడియట్గా ఫాస్ట్ ట్రాక్ కోర్టు ఏర్పాటు చేసి ఇమ్మీడియట్గా కఠిన చర్యలు తీసుకోవాలి, ఇమ్మీడియట్గా జైలు పాలు చేయాలి. ఇప్పుడు మనం ఇంత సమసమాజము అది ఇది అని మనము వేదికలెక్కి ఉపన్యసించే రాజకీయ నాయకులు ఇంతవరకు ఒక్కళ్ళు ఇద్దరు తప్ప, ఒక సిపిఎం సమతాదళ్ళు అట్లా ఒకళ్ళిద్దరు ఇండివిజువల్ను సరే దాని ద్వారానే వచ్చారు. కానీ అస్సలు దేశాన్ని ఏలే వాళ్ళు, ఏలిన వాళ్ళు ఎవరు కూడా ఇంతవరకు రాకపోవడం అనేది శోచనీయము. ఇప్పటికైనా ఈ దీని మీద ఎవరు కూడా ఈ రాజకీయ నాయకులు పోలీస్ వారితో వీళ్ళ అమ్మాయి తరపు వాళ్ళతోని మిలాఖత్ కాకుండా కఠిన చర్యలు తీసుకునేలాగా వాళ్ళే ఇనిషియేట్ తీసుకోవాలి. ఈ పొలిటికల్ లీడర్స్ ఎవరైతే ఉన్నారో పోయిన వాళ్ళైనా ఇప్పుడు వాళ్ళైనా దీని మీద అబ్బాయి వాళ్ళ తరపు మీద కఠిన చర్యలు తీసుకోవాలా. అట్లాగే ఈ చర్యకి బాధ్యులైన ఈ స్నేహితులు, విక్టిమ్ వాళ్ళ స్నేహితులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ మీద కూడా కఠిన చర్యలు తీసుకోవాలి. అమ్మాయి ధైర్యంగా ఉంది, ధైర్యంగా ఉన్నప్పటికి కూడా ఇంకా కూడా ఆమెకి ప్రమాదం అనేది పొంచే ఉన్నది. వాళ్ళు కానీ బయటకు వస్తే, జైలు నుంచి బయటకు వస్తే ఏ ప్రమాదం ఎప్పుడు ముంచుకొస్తుందో తెలీదు. కాబట్టి వాళ్ళని చాలా సంవత్సరాలు కూడా జైలు అంటే సెక్షన్స్ అనేది గట్టిగా ఏర్పరిచి వాళ్ళని కఠినంగా శిక్షించాలని ఈ చైతన్య మహిళా సంఘం అయితేంది, ప్రజా సంఘాల తరఫున అయితేంది కోరుకుంటున్నాము. ఒకవేళ దీని మీద అమ్మాయి ఆమరణ నిరాహార కూడా చేస్తా అంటుంది. ఒకవేళ ఆమె కనుక అది కనుక మొదలు పెడితే, ఎందుకంటే ఇప్పుడు కఠిన చర్యలు ఎమ్మటే సత్వరం తీసుకోకపోతే ఆమె ఆ ఆమరణ దీక్షకు దిగితే మాత్రం మేమందరం కూడా ప్రజా సంఘాలు అయితేంది, చైతన్య మహిళా సంఘం తరపున అయితేంది, మేము ఆమెకి పూర్తి అండదండలు ఇస్తాము.
ఇది ప్రభుత్వానికి ఒక హెచ్చరికగా చెప్తున్నాము.
అంటే ఒక 3 రోజుల క్రితం బాలాజీ టెంపుల్ రంగరాజన్ గారిని కొడితే ఈ రోజు ముఖ్యమంత్రి గారు వెంటనే ఫోన్ చేసి పరామర్శించారట. ఇక్కడ ఒక దళిత ఒక మనిషిని చంపేస్తే ఇంతవరకు కనీసం స్థానిక ఎమ్మెల్యే పరామర్శించలేదు. అంటే దళితులు ఆలోచన చేయాలి ఏం జరుగుతుంది అనేది. మేము ఇక్కడ ఒక అంటే ముఖ్యమంత్రి గారికి అంత పెద్ద వ్యక్తుల్ని కొట్టడం చేస్తేనే కనబడుతుంది తప్ప ఈ దళితుల వ్యక్తుల్ని చంపేస్తే కూడా కనబడకపోవడం అనేది నిజంగా తీవ్రంగా ఇది ఆలోచించవలసిన విషయం అని మేము ముఖ్యమంత్రి గారికి విజ్ఞప్తి చేస్తున్నాము. ఈ కుటుంబం కూడా పేదరికం, అత్యంత పేదరికంలో ఉంది. వాళ్ళని ఆదుకోవాలి, న్యాయపరమైన చట్టపరమైన సహాయం ఖచ్చితంగా వాళ్ళకి అందించాలని చెప్పి కూడా మేము విజ్ఞప్తి చేస్తున్నాం.
మిత్రులారా, ప్రజాస్వామిక వాదులారా, ఈరోజు మరి గత 15 రోజులుగా సూర్యాపేటలో ఈ అమానుషమైన సంఘటన ఖండిస్తూ అనేక సంఘాలు వచ్చి ఈ ప్రభుత్వానికి తమ వేదనను, తమ డిమాండ్స్ను తెలియజేయడం జరిగింది. ఇక్కడ భారవి కూడా ఏం చెప్తుందంటే, ఇంకా దోషులను కఠినంగా శిక్షించాలంటే ఫాస్ట్ ట్రాక్ ముఖ్యంగా కోర్టు ఏర్పాటు చేయాలి. నాకు కూడా భయం ఉన్నది, నా కుటుంబ సభ్యులు, మా మామకు భయం ఉంది. కాబట్టి వెంటనే తొందరలో 3-4 నెలల్లో ఒక ఫాస్ట్ ట్రాక్ కోర్టు ఏర్పాటు చేసి నిందితులను కఠినంగా శిక్షించే విధంగా మరి చర్యలు తీసుకోవాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వానికి కోరుతున్నది. అదేవిధంగా ఇప్పటి వరకు కూడా మన అందరు కూడా సామాజికవేత్తలు ఏం కోరుతున్నారంటే, మేము కూడా ఏ ఒక్క రాజకీయ పార్టీ కానీ ఈ సంఘటనపై ఇలాంటివే కాదు, గతంలో జరిగినటువంటి అనేక కుల దురంకార హత్యల మీద, ప్రేమ వివాహాలు చేసిన మీద ఏ రాజకీయ పార్టీలు కూడా దీన్ని స్పందించడం లేదని చెప్పి ఈరోజు కూడా చైతన్య మహిళా సంఘం అభిప్రాయపడ్డది. అంటే ఇప్పుడు అధికారంలో ఉన్న కాంగ్రెస్ పార్టీ కానీ, ప్రతిపక్షంగా ఉన్నటువంటి బీఆర్ఎస్ పార్టీ కానీ, బీజేపీ కానీ, సిపిఐ పార్టీ, మిగతా అనేక సంఘాలు ఉన్నాయి. ఒక సిపిఎం పార్టీ తప్పించి ఇంతవరకు ఈ సంఘటన మీద ఎవరు వచ్చి కూడా దాన్ని ఖండించలేదు, వీళ్ళని ఓదార్చింది లేదు. అంటే మీరు ఏమనుకుంటారు, ఇక్కడ ఈ భారతదేశంలో అందరం కూడా కుల మత వర్గాలకు అతీతంగా ఉన్నటువంటి రాజ్యాంగంలో మనం అనేకమైనటువంటి అభివృద్ధి సంక్షేమ పథకాలు పాలక వర్గాల్లో మనం పరిపాలన చేస్తున్నాం. కానీ ఇక్కడ మరి ఇప్పటికి కూడా 76 సంవత్సరాలు నడుస్తుంది. ఇప్పుడు 70 సంవత్సరాల రాజ్యాంగం అమలుకి వచ్చి ఈ యొక్క కాలంలో కూడా మీరు ఇలాంటి కుల వర్గాలను, మత సంఘటనలు మీరు ప్రోత్సహిస్తున్నట్టుగా వీళ్ళందరూ కూడా భావిస్తున్నాం. మీరు ఎప్పుడైతే మరి ఇక్కడ ఒక తెలంగాణ ఉద్యమంలో పాల్గొన్నటువంటి తెలంగాణ రాష్ట్రం ఏర్పాటు చేసుకున్నాం, మరి సమాజానికి భారతదేశానికి ఒక సంకేతం తెలిపినాం. అలాంటి ఉద్యమంలో పాల్గొన్న నాయకులు కూడా ఈరోజు కుల దురంకార హత్యలను ఖండించకపోవటం అనేది చాలా దురదృష్టకరమని ఇక్కడ ఉన్న మా మహిళా తల్లులు భావించారు. నేను కూడా భావిస్తున్నా. వెంటనే ఈరోజు మీరు కులాలకు, మతాలకు, వర్గాలకు మీ ఓట్ల రాజకీయాలకు పక్కకు పెట్టి ఈ బంటి వడ్లకొండ కృష్ణ కుటుంబాన్ని వెంటనే స్థానిక శాసనసభ్యులు మాజీ మంత్రివర్యులు జగదీష్ రెడ్డి గారు, అలాగే మాజీ మంత్రివర్యులు కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జి suryapet దామోదర్ రెడ్డి గారు, అలాగే Sankineni Venkateswara BJP party, CPI party, మిగతా అన్ని పార్టీలు వచ్చి వాళ్ళ కుటుంబానికి అండగా ఉంటామని చెప్పి మీరు అంత ఓదార్స్తే మీకు కూడా సమాజంలో ఒక మంచి ఒక సంకేతం వస్తుందని చెప్పి నేను భావిస్తున్నాను. మీరు కాక ఈరోజు మా యొక్క చైతన్య మహిళా సంఘం కానీ, నిన్న మొన్న వచ్చినటువంటి సమతా సైనిక దళ కానీ, మిగతా మాలకుల సమాజం కానీ, మిగతా దళిత సంఘాలు కూడా ఏంటంటే మీరు త్వరగా వచ్చి అన్ని రాజకీయ పార్టీలు వచ్చి ఈ కుటుంబానికి అండగా నిలుస్తున్నని చెప్పి ఓదార్చకపోతే మేము తప్పకుండా అన్ని సంఘాలతో కలిసి ఈ యొక్క మహిళా సంఘాలు కానీ, దళిత సంఘాలు కానీ, ఇంకా వేరే గిరిజన సంఘాలు కానీ అందరినీ కార్యాచరణ చేసి ఈ రాజకీయ పార్టీల ధోరణిని ఖండిస్తూ మీ యొక్క ప్రత్యేక కార్యాచరణ తీసుకుంటామని చెప్పి ఈ సభాముఖంగా నేను రాజకీయ పార్టీలకు విన్నవిస్తున్నా. ముఖ్యంగా మరి మా అన్నగారు మాజీ మంత్రివర్యుడు జగదీష్ రెడ్డి గారిని నేను సభాముఖంగా కోరేదంటే మీరు బాధ్యతగా వహించి ఈ కుటుంబాన్ని వెంటనే పరామర్శించి వారికి ఓదార్చాలి, వాళ్ళకి ధైర్యాన్ని ఇవ్వాలి. ఈ యొక్క ఫాస్ట్ ట్రాక్ కోర్టు ఏర్పాటు చేయడానికి మీరు చర్యలు తీసుకోవాలని చెప్పి స్థానిక శాసనసభ్యులు గౌరవనీయులైనటువంటి జగదీష్ రెడ్డి గారికి నేను ఈ దళిత సమాజం తరపున వేడుకుంటున్నాను.
ఖండించండి కుల మతోన్మాద హత్యలను, ఖండించండి కుల మతోన్మాద హత్యలను. న్యాయం జరగాలి భార్గవికి వెంటనే. నిందితులకి ఫాస్ట్ ట్రాక్ కోర్టు ద్వారా శిక్ష పడే వరకు, నిందితులకి ఫాస్ట్ ట్రాక్ శిక్ష పడే వరకు.